ఓం శ్రీమాత్రే నమః. సోమవారం గనక మనం కొన్ని పనులు చేసినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. సోమవారం రోజు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి అక్కడ శివుని దర్శించిన తర్వాత శివాలయంలో కొద్దిసేపు కూర్చొని వచ్చినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. సోమవారం రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. సోమవారం రోజు కొద్దిగా అన్నాన్ని తీసుకొని దాన్ని పక్షులకు మూగజీవులకు వేసినట్లయితే సర్వపాపాలు తొలగిపోయి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. సోమవారము శివుడికి జలంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేసినట్లయితే ఎంతటి ఘోరమైన పాపాల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. సోమవారము విభూతిని చేతిలో ఉంచుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి నుదుటిన కనుక ధరించినట్లయితే జీవితంలో ఏర్పడిన గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి కష్టాలు కూడా సంభవించకుండా ఉంటాయి. సోమవారానికి శివుడు అధిపతి. అందువలన ఆ రోజు బ్రహ్మముహూర్తంలో పూజ చేసి శివుడికి కొబ్బరికాయ కొట్టి నీటితో శివుడిని దారగా పోసి అభిషేకం చేసినట్లయితే జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుడికి సోమవారం రోజు పూజ చేసేటప్పుడు ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలతో పూజ చేసినట్లయితే శివానుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే శివుడికి ఇష్టమైన వెలగపండుని నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు ఏ పనులు తలపెట్టినా కూడా ఆ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. సోమవారం రోజు ఈ నియమాలు పాటించినట్లయితే శివానుగ్రహాన్ని చాలా తొందరగా పొందవచ్చు.